దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని వేగివాడ గ్రామంలో పోస్టాఫీసులో డిపాజిట్ చేసిన డబ్బులను మోసం చేసి సుమారు యాభై లక్షల పైగా సొమ్ములు గల్లంతయ్యాయి. బాధితులు డబ్బుల విషయం అడిగితే సదరు పోస్ట్ ఆఫీస్ ఉద్యోగి నాగరాజు వేగవాడ నుంచి పారిపోయాడు. ఈ విషయంపై ఈ రోజు వేగాడ గ్రామంలోని పోస్టాఫీస్ వద్ద పలువురు బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. మహిళల అవసరానికి డబ్బులు ఉపయోగపడతాయని పోస్టాఫీసులో దాచుకుంటే కాల్ చేశారని చెప్పి ఏడుస్తూ వాపోయారు. ఆ డబ్బులు మాకు ఇప్పించండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ పిల్లలకు ఉపయోగపడతాయని వివాహ సమయంలో ఆదుకుంటారని పోస్టాఫీసులో డబ్బులు దాచుకుంటే సొమ్ములు గల్లంతు చేశారని బాధితులు వాపోతున్నారు. న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని పెదవేగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడానికి సిద్ధమవుతున్నామంటూ బాధితులంతా తెలిపారు.
వచ్చినాడే దరిద్రం వదులుకుని చస్తాడని చెప్పని మేము వదిలేసాం. ఆ చస్తాడని చెప్పని వదిలేసాం. ఇప్పుడు లేడు. అండి మా ఆవిడ గారి పేరు కాళీ కరుణ కటాక్షం. కరుణ కటాక్షం గారు మా పిల్ల ఉద్యో హాస్పిటల్లో నర్సుగా చేస్తుంది. ఆ డబ్బులు నెల నెల వచ్చిన డబ్బులు పోస్టులో దాచుకుంటాకి వేసింది. మాకు ఏడు లక్షల రూపాయలు దాచింది. ఏడు లక్షల్లో డెబ్బై వేలు తీసామండి. ఆరు లక్షల ముప్పై వేలు మాకు రావాలండి. మొత్తం ఈ డబ్బులు మొత్తం పోస్ట్ ఆఫీసులో లేపేశాడు. అక్కడ నుండి సంవత్సరం నుండి పుస్తకంలో ఎంటర్ చేసిన డబ్బులు పాత పుస్తకం పా మూత పడతలేదని చెప్పని తీసేసుకుని పాత పుస్తకం మాకు ఇచ్చేసి కొత్త పుస్తకం ఎంటర్ చేసుకుని ఆ డబ్బులు లేపేసాడండి. మాకు డబ్బులు దాంట్లో మూడు నెలలు మట్టి తిరుగుతుంటే అదిగో ఇస్తాను ఇదిగో ఇస్తాను అని చెప్పని జరుపుకుంటూ వచ్చి చేసాడండి. చేసి తర్వాత ఆయన ఇక్కడ నుండి జంప్ అయిపోయాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక మేము అక్కడ నుండి తిరుగుతుంటే అక్కడ ఊరు గా గ్రామ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడితే వెళ్ళి మాట్లాడాక కేకేపిచ్చి కేకేపిస్తానని చెప్పాడు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అని చెప్పాను అన్నారు. తర్వాత ఆయన ఏమన్నాడు, తర్వాత మూడు సార్లు తిరిగితే ఆ చేతులు ఎత్తేసాడు. మేము ఏం చేయమని చెప్పానని సర్పంచ్ గారు అన్నాడు. అప్పటి నుండి ఈ శ్రీకాంత్ గారి దగ్గరికి మరియాన్ గారి దగ్గరికి తిరుగుతున్నాం. తిరుగుతున్నాం, మా ఆయమన సమాధానం చెప్తలేదు. తర్వాత మన శనివారం నాడు పెద్ద పోస్ట్ ఆఫీస్ కాడికి వెళ్ళి ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్తే మీ ఏ కూడా రిపోర్ట్లు మా దగ్గర రాలేదు, మాకు తెలియదు అని చెప్పాను అన్నాడు ఆఫీసర్ గారు. ఆయన ఫోన్ చేసాడికి మాట్లాడాడు. ఆయన ఆయనతో మాట్లాడితే ఆయన భూమి అమ్మిచ్చేస్తాడు అన్నాడు అని చెప్పానని ఈ మరియాన్ గారు చెప్పాడు. చెప్తే అక్కడికి వెళ్ళి కనుక్కుంటే భూమి లేదు ఏమి లేదని చెప్పాను అన్నాడు. ఇప్పుడు దాకా కేసు పెట్టకుండా ఫోన్ చేస్తాంటే ఎత్తట్లేదు, మీరు ఇప్పుడు దాకా ఏం చేశారని చెప్పని ఆ పెద్ద ఆఫీసర్ గారు ఆయన ఆయన కేకలేసాడు. కేకలేస్తే నంగు నంగులు మాట్లాడుతున్నారు వాళ్ళు, మా సమాధానం చెప్తలేదు, మాకు న్యాయం చేయాలని చెప్పని మేము ఇట్లా చేస్తున్నామండి.
ఆ, చెప్పు, ఏం జరిగింది మీకు?
రెండు వేల పదిహేను నుంచి నేను కట్టానండి. ఇప్పుడు మార్చి, ఇప్పుడు వచ్చే మార్చిలో నాకు పదిహేను పది సంవత్సరాలు అయిందండి.
ఉమ్. ఎంత కట్టారు మొత్తం?
నాలుగు వందల ఇరవై కాడికి నెలకి మొత్తం పిల్లోడండి ఒక వెయ్యి అరవై ఒకటి అండి.
ఎంత కట్టారు మొత్తం? ఎంత కట్టారు?
రెండు ఆడి పిల్లోడి. మా పిల్ల మూడు వందల అరవై ఏడు మూడు వందల అరవై మూడు రూపాయలు కంచి ఆ పిల్లయి వాళ్ళ మూడు నాయి రెండు అండి.
ఉమ్.
నేను నాలుగు సంవత్సరాలు కడితే పుస్తకం బండి ఇవ్వలేదు, నేను కట్టినాను ఆపేశాను.
నాలుగు సంవత్సరాలు ఎంత కట్టారు?
నాలుగు సంవత్సరాలు ఐదు వేలు కాడికి సంవత్సరం అండి, నాలుగు వందల ఇరవై కాడికి
ఉమ్.
కట్టానండి.
అదేలే. ఆ.
ఈ లేవు అయ్యి లేవండి. నేను ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఎట్టుంటే అట్లా ఇచ్చేదానండి.
ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే ఏమన్నారు వీళ్ళు?
పిన్ని పైనుంచి చెకింగ్ వాళ్ళు వచ్చారు, ఆఖరి ఛాన్స్ అండి. ఈ పని చేయట్లా కొత్త కంప్యూటర్ వాటిలో నాకు కొన్నాళ్ళు సిస్టమ్ కుదురుతులా, నేర్చుకుని కానీ కట్టాలి, చేయాలి, కడతాం కష్టం అవుతుంది
వడ్డీలు పెంచుతున్నారు, వడ్డీలు రాపించుకొస్తామని తీసుకున్నారండి పుస్తకాలు.
అని మోసం చేశాడు.
అని ఎన్నాళ్ళు రాయబెంటయ్యా దీని మీద రాయ.
అది
ఇప్పుడు మాట్లాడు.
మాది డెబ్బై వేలు కట్టా సార్. నేను నెలల్లో పని చేస్తాను సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు.
అది
ఉమ్.
నెల నెల కడితే డెబ్బై వేలు కట్టేశాను సార్. ఒక్క రూపాయి కూడా లేదు ఇందులో. వీళ్ళకి వచ్చి కంప్లైంట్ ఇచ్చినా చిప్పులు తీసుకో, అవి తీసుకో, అది తీసుకోవట్లేదు.
పుస్తకాలు కూడా ఉచ్చుకెళ్ళిపోయాడు.
ఎన్నిసార్లు తిరుగుతున్నాం సార్ మేము, అసలు
చెకింగ్ వాళ్ళు వస్తున్నారు.
మాట్లాడుతున్నాను, ఒక మనిషి మాట్లాడక మాట్లాడు.
పట్టించుకోవట్లేదు మమ్మల్ని. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. మా ఆయన కూడా రోజు తిడతా ఉంటున్నాడు. నేను అక్కడక్కడ పని చేసి కట్టేయాలి, సెలవు కూడా లేదు.
సరే సరే.
చెప్పినా సార్.
మండలం పంచ పంచాయతీ ఏమో చక్రాగూడెం.
ఆగు.
యాభై వేలు దాచుకున్నానండి కోళ్ళకి కొడుకులు తెలియకుండా యాభై వేలు తీసేసుకున్నాడండి. ఇప్పుడు ఆరు ఆరు వేలు ఆరు ఆరు సంవత్సరాలు అవుతుందండి నాకు కట్టి. డబ్బులు కాగితాలు రాయించుకున్నారు, నాలుగైదు సార్లు రాయించుకున్నారు, నాలుగైదు సార్లు కూడా సంతకాలు చేయించుకున్నారు.
ఉమ్.
పట్టుకెళ్ళాడు. ఇస్తాను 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 అంటున్నారండి. ఇప్పుడు నా కొడుకు కోళ్ళు మమ్మల్ని రానత్తలేదు. పోస్ట్ ఆఫీసులు దాచుకున్నావు కాబట్టి ఆ డబ్బులు తెచ్చుకొని తినమంటున్నారు. మాకు మీరు న్యాయం చేయాలండి, మా అందు దయించి.
ఉమ్, సరే. చెప్పు.
సింగవరపు రత్నకుమార్ అండి నా పేరు, ఏగవాడండి. ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నానండి నేను రెండు వేల ఇరవై కాడ నుండి అండి. కట్టుకుంటుంటే కట్టుకో కట్టుకోక మా ఆయన గారికి ఒంట్లో బాగోక మానేసానండి కొన్ని రోజులు. మానేసిన తర్వాత వచ్చిన తర్వాత పుస్తకం మురిగిపోయిందమ్మా, కొత్త పుస్తకం ఇస్తాను, అప్పటి నుంచి కట్టుకుంది కానీ అన్నారండి. వచ్చి తిరిగి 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 ఆరు నెలలు ఏడు నెలలు తిరిగానండి. పుస్తకం ఇవ్వలేదండి, డబ్బులు కట్టించుకోలేదు, కట్టిన డబ్బులు కూడా ఇవ్వలేదండి.
ఉమ్.
మా ఆయన నెలకే ఐదు వందలు కాడ కట్టాను సార్, రెండు సంవత్సరాలు కట్టాను.
ఎంత కట్టారు మొత్తం? ఉహు, ఉమ్.
కట్టుకుందామని వస్తేనేమో ఇలాగా చేశారండి మోసం. ఇస్తా ఇస్తాను అన్నారు, పిన్ని గారు పిన్ని గారు ఇస్తాము, కొత్త పుస్తకం ఇస్తాము ఇస్తాము.
ఉమ్, సరే.
పుస్తకాలు కూడా లేవు, ఆయన దగ్గరే ఉన్నాయండి పుస్తకాలు, ఇప్పుడు ఇవ్వలేదు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.